మీరు ఇష్టపడతానంటే వచ్చి కూర్చొని కూర్చోవచ్చు, మీకేం కంఫర్ట్ ఏదైనా కూర్చుని కంఫర్టబుల్గా ఎలా అయితే అలా మాట్లాడు. ఇప్పుడు మన ముఖ్య అతిథి ఆశయ పదం రచన ఆవిష్కర్త శ్రీ రామచంద్రమూర్తి గారు మాట్లాడతారు.
వేదిక మీద ఉన్న మిత్రులకి, పెద్దలకి, సభలో ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారం. లక్ష్మి గారు వచ్చిన పేచీ ఏంటంటే, నేను మాట్లాడుకున్న రెండు మూడు ముక్కలు ఆయన మాట్లాడేశారు. నేను అసలే నాకు మాట స్పష్టంగా రావట్లేదు, నేను తక్కువ మాట్లాడతాను, అసలు మాట్లాడనని రవి గారు చెప్పాను. మీరు మాట్లాడమని పర్లేదు, రెండు మాటలు మాట్లాడి ఆశీర్వదించాలన్నారు ఆయన, శుభాకాంక్షలు చెప్పండి చాలన్నారు. 6 పుస్తకాలు రావటం ఒకే రోజు ఆవిష్కరణ జరిగినటువంటి మాట్లాడారు. నేను లక్ష్మి గారు అన్నారు, ఎడిటర్స్లో జర్నలిస్టులో రవి గారి లాగా అన్ని రకాల ప్రయోగాలు చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఎవరు లేరని చెప్పాను. రవి గారి లాగా ఎడిటర్స్ రాసిన ఉన్నారు, వార్తా వ్యాఖ్యలు రాసిన ఉన్నారు, నవలలు రాసిన వాళ్ళు ఉన్నారు, విమర్శలు రాసిన వాళ్ళు ఉన్నారు, కథలు రాసిన వాళ్ళు ఉన్నారు, పాటలు రాసిన వాళ్ళు ఉన్నారు, పద్యాలు రాసిన వాళ్ళు ఉన్నారు, కవితలు రాసిన వాళ్ళు ఉన్నారు, సమీక్షలు రాసిన వాళ్ళు ఉన్నారు, చరిత్ర రాసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇవన్నీ చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇవన్నీ చేసిన రవి గారు ఒకరే. చాలా విశేషం అది. ఇక్కడ నాకు 2 పుస్తకాలు పంపించారు రాత్రి, నిన్న సాయంత్రం వస్తున్నానని చెప్పి. ఒకటి అభద్ర. అభద్ర అనేది ఒక నవల, కథా సంపుటి. అర్జున్ అంటే భర్త, కృష్ణుడు అంటే తమ్ముడు, అన్న ఉంటే వాళ్ళు సుభద్ర అవుతారు. అట్లాంటి వాళ్ళు ఉన్నా కూడా ఇప్పుడు అందరూ అబద్ధాలు, ఎందుకంటే ఇది పురుషాధిక్య ప్రపంచం కాబట్టి. దాంట్లో మొదటి కథ రామ్ రామ్, అది గుజరాత్ రైట్ జరిగిన వెంటనే రాసింది. వార్తలు ప్రచురించాం అనుకుంటా.
అది కూడా గొప్ప కథ. ఒక వ్యక్తి నిద్రపోలేడు. ఒక రక్తపాతం జరుగుతున్నట్టు, పోరాటం జరుగుతున్నట్టు, హత్యాకాండ జరుగుతున్నట్టు స్వప్నం వస్తుంది. రికవర్ చేస్తాడు. అటువంటిది గుజరాత్లో జరిగింది. గుజరాత్లో జరిగిన ద్వారకల గురించి కళ్ళ కట్టినట్టు రాసిన కథ చాలా మంచి కథ. అట్లాగే 2-3 కథలు చదివాను నేను. బలి బలి నాకు ఇష్టమైన కథ. అది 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 కూడా వార్తల్లో వచ్చింది. అది వచ్చిన వెంటనే నేను ఎక్కడో తిరుపతిలో అక్కడ ఉన్నాను, టూర్లో. అక్కడ ఫోన్ చేసి చెప్పాను బాగుందని. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ గురించి, మార్క్సిజం గురించి, ఉద్యమాల గురించి అందరూ రాస్తారు. కానీ రవి గారు రాస్తున్న ప్రత్యేకత ఏంటంటే దాంట్లో ఒక వాక్యం కూడా తీసేయలేము, ఒక వాక్యం పెట్టలేము కలపడం. ఒక వాక్యం కూడా అనవసరం అనిపించదు మనకి. ఎంతో రాయాలో అంతవరకు రాస్తారు, ఎంతో చెప్పాలో అంతవరకు చెప్తారు. అది గొప్ప విద్య. అది రవి గారు నాకు 1969 నుంచి తెలుసు. 1979 నుంచి, 1979లో నేను బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చాను, విజయవాడ వచ్చాను. హైదరాబాద్ వాళ్ళని కూడా విజయవాడ వచ్చాను. నేను హైదరాబాద్ ట్రాన్స్ఫర్ కోసం వచ్చి అక్కడ విజయవాడ పంపించారు. నేను విజయవాడ వచ్చి 10 ఏళ్ళు ఉన్నాను. 5 ఏళ్ళు ఆంధ్రప్రభలో, 5 ఏళ్ళు ఉదయంలో. కానీ 10 ఏళ్ళు ప్రజాశక్తిలోనే ఉన్నా. ప్రజాశక్తి అంటే సెకండ్ హౌస్ అనమాట. ఇది ఇక్కడ రవి గారు, ఏకేఆర్ కోటేశ్వర గారు, బొమ్మారెడ్డి గారు, హనుమంతరావు గారు, సుందర గారు అందరూ ఆప్తులే. అందరితో చాలా సందర్భాలు కలిసేవాడిని, చాలా విషయాలు చర్చించేవాడిని. అట్లాగే మా తమ్ముడు మా నాన్నగారు పోయిన తర్వాత మా ఊళ్ళో వ్యవసాయం చేసుకుంటుంటే వ్యవసాయం సరిగ్గా లేకపోతే సుందర గారితో మాట్లాడుతున్న మీ తమ్ముడు ఏం చేస్తున్నాడు మా సుందర గారు అడిగారు. ఏంటంటే ఖాళీగా ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, వ్యవసాయం చేస్తున్నాడు, బీకాం పాస్ అయ్యాడన్న. రేపు పొద్దున్న ఎరమండి ఇక్కడ అని బొమ్మారెడ్డి గారు వెంటనే చెప్పాడు. వాళ్ళ తమ్ముడు ఇక్కడ తెచ్చుకోండి, జర్నలిస్ట్ వరకు వస్తాడు. వాడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి పనిచేశాడు, ఇప్పటికి జర్నలిస్ట్గానే ఉన్నాడు, తెలంగాణ పత్రిక చీఫ్ ఎడిటర్గా పనిచేస్తున్నాడు. అంటే రవి గారి సారథ్యంలో, రవి గారి శిక్షణలో పెరిగిన జర్నలిస్ట్ అతను. అంటే రవి గారితో అనుబంధం చాలా గాఢంగా ఉంది. ఆయన ఎప్పుడు నేను ఇందాక అంటున్నాను, మీరు ఈ పత్రికలు పనిచేయబోతే నేను ఈ పత్రికలు రాసేవాడిని కాదేమో అని. నేను ఎక్కడ పనిచేసినా ఆయన వ్యాఖ్యలు, ఆయన వ్యాసాలు తప్పనిసరిగా ఉండాల్సింది. వార్తలో ఉన్న, జ్యోతిలో ఉన్న.
ఆయన హెచ్ఎంటీలో ఉన్నప్పుడు ఆయన వార్తలకు వచ్చేవారు. కాబట్టి రవి గారి పుస్తకం ఆవిష్కరిస్తామన్నా, రవి గారి దగ్గర సమావేశంలో పాల్గొనాలన్నా, రవి గారి మిత్రులతో గడపాలన్నా నాకు ఇష్టం. అందుకే నాకు ఓపిక లేకపోయినా కూడా నేను ప్రత్యేకంగా విజయవాడ పరిగెట్టుకుని వచ్చాను. రవి గారికి నా అభినందనలు. ఇంకా చాలా కాలం రాయాలని, ఇదే విధంగా ఒక సమాజ సేవ చేస్తూ, సాహిత్య సేవ చేస్తూ ఆయన ఉండాలని, చిరకాలం ఉండాలని కోరుకుంటూ నమస్కారాలు.
రామచంద్రమూర్తి గారు క్లుప్తంగానే మాట్లాడతానని ముందే చెప్పారు. క్లుప్తంగానే మాట్లాడిన దానిలో ఆయన అభిమానం, ఆయన సమగ్రమైన అభిప్రాయాలు అన్నీ వ్యక్తమయ్యాయి. అందరి తరపున వారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడు ప్రజాగానం ఆవిష్కరించిన తులసిదాస్ గారు మాట్లాడతారు.
సభాధ్యక్షులు ఎంఎస్ శర్మ గారు, అలాగే ఈరోజు ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు రామచంద్రమూర్తి గారు, అలాగే ఈ పుస్తకాల కర్త రవి గారు, అదేవిధంగా ఆనందాచార్య గారు, మోహన్ గారు, జగన్ గారు, సత్యాజీ. ఇక్కడ మేము ఉన్నవాళ్ళ కంటే అటువైపు ఉన్నవాళ్ళు కూడా అనేక విషయాల్లో ప్రజ్ఞావంతులు, అలాగే ప్రజా కార్యక్రమాల్లో చురుకైనటువంటి పాత్ర నిర్వహించిన వాళ్ళు, నిర్వహిస్తున్న వాళ్ళు ఉన్నారు. అందరికీ నమస్కారం. ఈ పుస్తకాల ఆవిష్కరణ పెట్టాము. 6 పుస్తకాల్లో ఒక పుస్తకాన్ని మీరు ఆవిష్కరించాలి, తప్పనిసరిగా ఆ రోజు ఊళ్ళోనే ఉండాలి అని సత్యరంజన్ గారు చెప్పాడు. ఆ రోజు ఏ పుస్తకం ఏమిటన్నటువంటి ఆయన చెప్పలేదు, నేను అడగలేదు, ఇందాక వచ్చినంత వరకు తెలియదు. అయితే ఇప్పుడు నేను ఆవిష్కరించినటువంటి దాని గురించి చెప్పడానికి నా వరకు నాకు ఉపయోగపడింది ఏంటంటే, ఆ పాటలు చాలా పాటలు ఇంతకు ముందు నుంచి పాడుతూ ఉన్నవి అందరూ. ఇప్పుడు నేను గాయకుడిని కనుక కాదు, కానీ పాడుతున్నటువంటి పాటలు అది అమరవీరుల మీద కానీ, మహాసభలు అవి జరిగినప్పుడు అమరవీరుల పాట పాడుతుంటాం, ఎర్రజెండా పాట పాడటం, అలాగే ఇంకా అనేక ఆయన పాటలు, అలాగే పాడడానికి అంత బాగా అనిపించకపోయినా అంటే ఆ ట్యూను అవి ఇవి అందులో సారాంశం రీత్యా ప్రజాశక్తి మీద రాసినటువంటి పాట అన్ని అంశాలని కలగలిపి రాసినటువంటి పాట, ఇలాంటివన్నీ ఉన్నాయి. అది ఆ మేరకి శర్మ గారు ఏదైతే చెప్పాడో పుస్తకాల గురించి వాళ్ళే చెప్తారని ఈ పుస్తకం గురించి నేను చెప్పగలిగినటువంటిది అది ముందు పుస్తకం గురించి. అలాగే రవి గారు, నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఎస్ఎఫ్ఐలో పనిచేసినప్పుడు రాష్ట్ర కేంద్రానికి వచ్చిన సందర్భంలో కలిశారు మొట్టమొదటిసారి.
హలో. ఆ? రండి తొందరగా ఇది.
Hello hello check, hello, mic check, hello.
అప్పటి నుంచి అంటే 1979 నుంచి పరిచయం. అప్పటికే నేను ప్రజాశక్తి విలేకరిగా కూడా పనిచేసేవాడిని. పార్టీ కార్యకర్తగా ఉంటూనే ప్రజాశక్తికి వార్తలు అవి రాసేవాడు. నా మొట్టమొదటి వ్యాసం ప్రచురించింది రవి గారు. అది నేను వ్యాసంగా రాయలేదు, వార్త రాశాను. మా జిల్లాలో ఉద్యమం ఉవ్వెత్తున సాగి, అంటే మా శ్రీకాకుళం ఉవ్వెత్తున సాగి తీవ్రమైనటువంటి ఎదురుదెబ్బలు తిన్న తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పునరుద్ధరణ, మళ్ళీ దాని పునర్నిర్మాణ కృషిలో నేను భాగస్వామిని అయినాను. ఆ క్రమంలోనే పార్టీ ఆఫీస్ కట్టుకున్నాం. అంతకుముందు ఆఫీసు అవి ఏమీ లేవు. ఆ ఆఫీస్ ప్రారంభోత్సవానికి కమిటీ ఎల్బి గంగాధరరావు గారు వచ్చారు. ఆ సభలో ఆయన మాట్లాడాడు, ఇది చిగురించిన మోడు శ్రీకాకుళం ఉద్యమం అని చెప్పారు. ఆయన చాలా బాధపడుతూనే మాట్లాడారు. ఎంతోమందిని కోల్పోయినాం, ఒక గొప్ప ఉద్యమం పోయింది, తిరిగి దాన్ని పునరుద్ధరణ కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పారు. ఆ చెప్పిన దాన్ని నేను వార్త రాస్తే అప్పటికే అప్పుడు పోస్టులోనే పంపించేవాళ్ళం. ఇది చాలా పాత పడిపోయింది, ఈ పద్ధతుల్లో కాదని ఆయన మార్చి ఇలాగా రాసి పంపించారు. ఆ తర్వాత అది నా ఫస్ట్ అంటే వ్యాసం. వార్తలు రాయడం అయితే వారపత్రికగా ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నప్పుడే రాసేవాడు 79 నుంచే. ఇది రవి గారు. తర్వాత ఆయన ఎడిటర్గా ఉన్నప్పుడు నేను డిప్యూటీ ఎడిటర్గా ప్రజాశక్తికి పనిచేశాను. ఆ సమయంలో కూడా చాలా విషయాలు ఆయన దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు